జై శ్రీరామ్. నేను మౌనికా సుంకర. చెంగిచర్ల గ్రామంలో పిట్టల బస్తీలో ముప్పై హిందూ కుటుంబాలు ఉన్నాయి, ఆరు ముస్లిం కుటుంబాలు ఉన్నాయి. ఆరు ముస్లిం కుటుంబాలకు నలభై డబల్ బెడ్రూమ్ పోర్షన్లు ఉన్నాయి. ఈ ముప్పై హిందూ కుటుంబాలలో ఒక్కరికి కూడా డబల్ బెడ్రూమ్ పోర్షన్ లేదు. వాళ్ళంట ఈ వాళ్ళ నలభై పోర్షన్లలోనట ఓన్లీ ముస్లింలే ఉండాలట, హిందువులు ఉండకూడదట. ఈ ఆరు ముస్లిం కుటుంబాలు అక్కడ పెద్ద మసీదు కట్టుకొని ఆ రోడ్డును మొత్తం బ్లాక్ చేసేసి హిందువుల్ని అటునుంచి రానియకుండా పోనీయకుండా చూస్తున్నారు. అక్కడ ఉన్న బీఆర్ఎస్ కార్పొరేటర్ కానీ ఈ భక్షక భటులు అక్కడ నడుస్తున్న ఇల్లీగల్ స్లాటర్ హౌస్ దగ్గర మామూలు తీసుకొని వాళ్ళ ఇల్లీగల్ యాక్టివిటీస్ని కంట్రోల్ చేయడంలో ఫెయిల్ అయిపోయినారు. అంటే ఇటు బీఆర్ఎస్ నాయకులు ఫెయిల్ అయిపోయినారు, అటు ఆ భక్షక భటులు కూడా ఫెయిల్ అయిపోయినారు. అంటే పోలీస్ ఫెయిల్యూర్ ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ట్వంటీ సెకండ్ రోజు ఆ ముప్పై హిందూ కుటుంబాలు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకున్నారన్న కోపంతో హోలీకి ముందు రోజు ఎస్టీలకు ఒక ఆచారం ఉంటుంది, మగవాళ్ళందరూ వాళ్ళ కులదేవత దగ్గరికి వెళ్ళి ఆ ఆచారాన్ని కంప్లీట్ చేసుకొని వస్తారు. అయితే ఆ టైంలో ఆడవాళ్ళు మాత్రమే ఉండడం వల్ల ఈ ఆరు అబ్దుల్లా కుటుంబాలు ఒక వంద మందిని అక్కడికి ఇంపోర్ట్ చేసుకొని అందరు కలిసి ఆడవాళ్ళ మీద దాడులు చేస్తే ఒక అమ్మాయి ప్రాణాపాయ స్థితిలో ఉంది, ఇంకొక ఆవిడకు ఏడు కుట్లు పడిపోయి తలంతా గాయమైపోయింది. ఇంకా అక్కడ చేతులు కాళ్ళు విరిగిన వాళ్ళైతే కనీసం ఒక పది పదిహేను మంది ఉన్నారు. ఉదయం దాదాపుగా ఐదు వందల హిందూ సం యువకులు అక్కడికి వచ్చారు. విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్, హిందూ వాహిని కార్యకర్తలందరూ అక్కడికి వచ్చిన తర్వాత మేమందరం పిఎస్ పోయి వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వాలి అని చెప్పేసి పిఎస్కి వెళ్తే పోలీసులు కంప్లైంట్ తీసుకోవట్లేదు. అయితే వీళ్ళు కంప్లైంట్ తీసుకుంటలేరని మేము అక్కడ ధర్నా చేపట్టిన తర్వాత సెకండ్ టైం మళ్ళీ దాడి చేశాను అనమాట. మాకు అప్పుడు అనుమానం వచ్చింది, అరే మేము వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళ పరిస్థితి ఏంది అంటే, మేము ఉంటే దర్ అక్కడ ఉన్నాం కాబట్టి ఇంతసేపు కొట్టలేదు, మేము వెళ్ళిపోయిన తర్వాత పోలీసులు కూడా వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళని ఇట్లనే కొడితే వీళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతే అప్పుడు వాళ్ళ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసుకోవచ్చు, ఇది వాళ్ళ ప్లాన్. అయితే మేమేం అప్పుడు ఏం చేసుకున్నామంటే కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి, రాష్ట్ర అధ్యక్షుల వారిని పిలిపించుకొని అప్పుడు వారితోని ఏసీపీ ద్వారా కంప్లైంట్ ఇప్పించి బాధితుల్ని వారు పరామర్శించడం ద్వారా బాధితులకు అండగా ఉంటానని తెలియజేయడం ద్వారా అప్పుడు అక్కడున్న ప్రజలు కామ్ డౌన్ అయినరు, మాకు కూడా రిలాక్స్ అయిపోయింది. అప్పుడు హిందూ యువకులందరూ మేమందరం తిరిగి అప్పుడు మా ఇళ్ళకి రాగలిగాం. మీరు కూడా మీరున్న దగ్గర విశ్వ హిందూ పరిషత్తో కానీ, బజరంగ్ దళ్ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, హిందూ వాహినితో కానీ, అక్కడ దగ్గరలో ఉన్న బీజేపీ కార్యాలయంతో కానీ టచ్లో ఉండండి. సంఘటన మే శక్తి హే, శక్తి కో బఢానా హే. ఇవాళ హిందువులందరూ యూనిటీగా ఉండడం వల్ల ఆ ముప్పై హిందూ కుటుంబాలని మనం కాపాడుకోగలిగాం. అలా ఒకరికొకరం తోడు ఉండడం వల్ల హిందూ యూనిటీని పెంపొందించుకోవచ్చు, తద్వారా మనం ప్రశాంతంగా ఉండొచ్చు. జై హింద్, జై భారత్.